వాళ్ళకి తాగేదానికి నీళ్లు పోతున్నాయి. మనకి సాగునీరు, తాగునీరు, పరిశ్రమలకి నీరు ఈరోజు వస్తున్నాయంటే అది ఎన్టీ రామారావు గారి భిక్ష అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నిన్న మీరు ప్రవర్తించిన తీరు, నిన్న ఒక జేబు దొంగలు మీ ఆ జిల్లా అధ్యక్షుడిని అటువంటి వ్యక్తిని పెట్టుకొని మళ్ళీ అందరూ నాయకులు రావటం, సీన్ క్రియేట్ చేయటం, పోలీసులు అసలు ఎందుకు ఆపారు? ఏమవుద్ది? వాళ్ళకి కడుపు మండద్ది, దూకుతారు, ఏమవుద్ది? అసలు ఎందుకు ఆపాలంటున్నా నేను. ఏం చూపిస్తారు? ఆ సోమశిల 78 టీఎంసీల రిజర్వాయరు, దాంట్లో నిండు కుండలాంటి నీళ్లు చూపిస్తారా? కండలేరు కట్ట ఏషియాలో, ఏషియన్ కంట్రీస్లో అతి పెద్ద నంబర్ 1 ఎర్తన్ డ్యామ్ ఏషియన్ కంట్రీస్లో ఎక్కడుంది అంటే ఇక్కడ ఉంది, మనం కూర్చోండే దగ్గర ఉంది కండలేరు. అటువంటి డ్యామ్ దగ్గరికి వచ్చి రోడ్డు మీద ధర్నా చేసిపోయే సిగ్గులేని బతుకులు మీ. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రోజైనా సరే సాగునీరు, త్రాగునీరు, డ్యామ్లు, ఇరిగేషన్ వర్క్స్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. నోరు పారేసుకుంటున్నారు. కంట్రోల్లో పెట్టుకోండి, నోరు కంట్రోల్లో పెట్టుకోండి. ఏదైనా సరే మాట్లాడేటప్పుడు ఒక పద్ధతి ప్రకారం మాట్లాడండి. ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని మాట్లాడతామంటే కుదరదు. నోరు కంట్రోల్లో పెట్టుకొని ప్రవర్తించండి. పోలీసు కూడా నేను ఒకటే చెప్తుండా, అతి చేష్టాలు వీళ్ళు చేస్తున్నారు. అయ్యా కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నంద్యాల, రాయలసీమ వాళ్ళు మీ మాదిరిగా రోడ్డు మీదకి రాలే. మీది అతి మరీ ఓవర్ యాక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి. పోలీసులకి చెప్తున్నా నేను, ఒక్క నెల్లూరు జిల్లాలో అతిగా ప్రవర్తిస్తున్నారు, కంట్రోల్ చేయండి. గవర్నమెంట్ని ఒక పద్ధతి ప్రకారం ప్రతిపక్షాలు విమర్శించే హక్కు ఉంది. నోరు పారేసుకుంటే కుదరదని చెప్పేసి నేను తెలియజేస్తాను. సముద్రంలో పోనీము, రాయలసీమకు వాడతాము నేను నా తమ్ముడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రోజా ఇంట్లో చెప్పావు. అదే హరీష్ అక్కడ కూర్చొని, కేటీఆర్ అక్కడ కూర్చొని ఒక్క బొట్టు కనుక గోదావరి నీళ్లు ఆంధ్ర వాళ్ళు వాడుకుంటే ఒప్పుకునే పరిస్థితే లేదని చెప్పేసి ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తాడు అసెంబ్లీలో బయట. మీ జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు దిగిపోతాయి. అక్కడేమో చుక్క. ఈ రాయలసీమ లిఫ్ట్ గురించి హరీష్ రావు ఏం మాట్లాడాడో చూసుకోండి, బీఆర్ఎస్ ఏం మాట్లాడిందో చూసుకోండి. కానీ లోపల మాత్రం మీ ఇద్దరు ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేయాలి. అల్టిమేట్గా నేను అనేది ఏంటంటే, అయ్యా గోవర్ధన్ రెడ్డి లాంటి మీరు అసలు ఏం చెప్పాలనుకున్నారు? సోమశిల కండలేరుకు వచ్చి ఏం చెప్పాలనుకున్నారు అంటున్నా నేను.
అయ్యి మా ప్రాజెక్టులు అయ్యి ఈరోజు 134 టీఎంసీలు ఉన్నాయి. ఒక చరిత్ర. ఆ రోజు ఎన్టీఆర్, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి, ఎంజీఆర్ గారు కూర్చొని అగ్రిమెంట్లో సంతకం పెట్టారు. ఈ తెలుగు గంగ మహారాష్ట్ర 5 టీఎంసీలు, కర్ణాటక 5 టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ 5 టీఎంసీలు, 15 టీఎంసీలు మద్రాసు ప్రజలకి తాగునీటికి ఒప్పందం జరిగింది. అప్పుడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి వాటర్ డైవర్షన్, ఇదంతా ఎన్టీ రామారావు గారి సృష్టి. ఆ రోజు శివరామకృష్ణయ్య ఇంజనీర్, ఒక అనుభవం ఉన్న ఇంజనీర్, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కీర్తిశేషులు, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని ఎన్టీ రామారావు గారు దాన్ని తయారు చేసి.